ఇగో ఇంకొకరు ఉన్నారు, ఎవరికైనా గామెనే srireddy. ఇక srireddy గత కొన్ని ఏళ్ళ సందే, గత ప్రభుత్వం ఉన్నప్పటి నుంచి అయితే ఇక ఆమె ట్విట్టర్ కాదు డైరెక్ట్ ఫేస్బుక్నే వేదికగా చేసుకొని ఇక ఫేస్బుక్లో కానీ యూట్యూబ్లో కానీ ఏమని వీడియోలు పెట్టింది. ఆమె నోటికి అద్దు బద్దు లేకుండా చండాలమైన మాటలు మాట్లాడింది. వాళ్ళ ఇప్పుడు రాజకీయం అంటే ఎట్లుంటుందిలా, రాజకీయంలో విమర్శలు అయితే ఎవరైనా చేసుకోవచ్చు. అటు మిత్రపక్ష పోళ్ళు ఇటు ప్రతిపక్ష పోళ్ళు బాగానే కొట్లాడుకుంటారు. అంటే కొట్లాడుకుంటే అంటే నిజంగా గిప్పా గిప్పా కాదు, అటు మాటలు యుద్ధం చేసుకుంటారు. అయినా ఏమన్నా ఉంటే వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటారు. మధ్యలో నువ్వేంది, నీదేమన్నా ఆంధ్రప్రదేశా? నువ్వేమన్నా ఆంధ్రప్రదేశ్లో నీకేమన్నా పోస్టింగ్ ఉన్నదా? ఏమన్నా అంటే చాలు ఊ అంటే వాళ్ళ మధ్యలో పుల్ల పెడతావు, ఊ అంటే వీళ్ళ మధ్యలో పుల్ల పెడతావు. జగనన్న జగనన్న ఒక్కొక్కడికి ఉంటుందిరా మూచ కోతే అని అంటివి.
అరే ఊచకోత అంటే ఎలా ఉంటుందో తెలుసా? ఈ జూన్ 4 తర్వాత.
ఇప్పుడేమైంది? ఏమి లేనాకట ఎగిరెగిరి పడుతుందట, అన్యున్న ఇస్తరాకేమో అణిగి మణిగి ఉంటుందట. ఏమున్నదో ఏం లేదో నాకైతే తెలియదు, కానీ బాగా ఎగిరిత్తం అయితే నీకు మస్తుండి ఎట్లా పడితే అట్లాంటివి. పవన్ కళ్యాణ్ సార్ అనంటివి, ఎర్ర బుక్కు గదే లోకేషన్ సారు ఎర్ర బుక్కు మీద కూడా మస్తుగానే కామెంట్లు చేస్తేవి. అది బుక్కే కాదు, అది ఏందో ఏందో ఓ ఇక నా నోటితోటి కాదు, కానీ ఇక ఇప్పుడు రియలైజ్ అయిందో ఏమో. మరి కేసులు గీసులు పెడతా అంటారు కదా, వాటికి గిట్లా భయపడ్డవో ఏమో. కానీ ఇగో జనాలారా ఈ వీడియో కూడా ఒక్కసారి చూడుర్రి, srireddy ఏమని మాట్లాడిందో
లోకేష్ గారు మీకు సారీ, అలాగే మీ అమ్మగారికి మీ భార్య గారికి సారీ.
చూసిర్రు కదా. గట్లుంటుంది మరి. అధికారం ఉన్నప్పుడు ఒక లెక్క, అధికారం లేనప్పుడు ఒక లెక్క. ఇగో గోడున్నది కదా, గోడ మీద నిలుసొని వైపు అయితే ఇటు దునుకుతారు, లేకపోతే ఇటు దునుకుతారు. గట్లున్నది ఈ srireddy కథ.